KK News కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. ఎస్బీఐ దళిత ఉద్యోగి విశ్రాంతి న్యాయం చేయాలని ఈరోజు అంబేద్కర్ భవన్లో ప్రెస్ మీట్ జరిగింది.
భారతీయ స్టేట్ బ్యాంకు బ్యాంకులన్నిటికీ లీడ్ బ్యాంక్, లక్షల కోట్ల రూపాయల వ్యాపారం. అదే సందర్భంలో పెరిగిపోయినటువంటి బ్యాంకు కూడా ఇదే ఎన్పిఎల్. ఈ ఎన్పిఎల్లో రీసెంట్గా పన్నెండు వేల నూట యాభై ఆరు కోట్ల రూపాయలని అదానీకి మాఫీ చేసినటువంటి ఘనమైన బ్యాంకు. అట్టి ఘనమైన బ్యాంకు తన బ్యాంకులో ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి మాజీ ఉద్యోగికి రావాల్సినటువంటి వేతన బకాయిల విషయంలో తాత్సారం చేస్తు తాత్సారం కాదు, అది కుల వివక్ష అంటున్నాం మేము. ఇతను ఎస్సీ వాడు కాబట్టే రెండు దశాబ్దాలుగా అతను రావాల్సినటువంటి వేతన బకాయిలను ఇవ్వకుండా తిప్పుతూ ఉంది. ఎందుకు ఈ కక్ష పెట్టుకుంది అంటే, సహస్ర ఉద్యోగులకు వచ్చినటువంటి, దళిత ఉద్యోగులకు వచ్చినటువంటి కష్టాలని జాతీయ ఎస్సీ కమిషన్ వరకు తీసుకెళ్ళి ఈ బ్యాంకు అధికారులు కోర్టులు మె కోర్టు మెట్లు ఎక్కించినందుకు కక్ష సాధింపుతో ఇతనికి న్యాయబద్ధంగా రావాల్సినటువంటి ఇరవై ఏడు నెలల జీతం బకాయిలని పదమూడు లక్షల రూపాయలు అట్టిపెట్టి రోడ్డు మీదకి నెట్టి కుటుంబాన్ని ఆర్థిక ఇబ్బందులు, మానసిక క్షోభకు గురి చేస్తున్నటువంటి ఎస్బీఐ యాజమాన్య ప్రతినిధి పంకజ్ ముఖర్జీ పంకజ్ కుమార్ అనే అతను దీంట్లో ప్రథమ ముద్దాయిగా మేము భావిస్తూ ఉన్నాం. అతనే కాదు, ఇతని కేసుల్లో ఇరికించి పైగా అతను కేసు కోర్టు ఖర్చులని గవర్నమెంట్ ఖర్చులు ఖర్చు పెట్టినటువంటి రవికుమార్ మూడు రెండో వాడు. అలాగే ఇతనితో పాటు సహముద్దాయిగా ఉన్నటువంటి సుబ్బారావు, ఇద్దరు కలిసి చేసినటువంటి నేరాన్ని ఎదుర్కొన్నటువంటి వాడు అతనికి డబ్బులు ఇచ్చారు, ఇతనికి డబ్బులు లేదు. ఇవన్నీ చూస్తే ఒక దళిత బ్యాంకు అధికారి పట్ల బ్యాంకు ఉన్నతాధికారులు చేసి చూపినటువంటి వివక్షని ఇవాళ S C S T national employees federation మరియు విరసం ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తూ ఉంది. బ్యాంకు యాజమాన్యం మేలుకొని అతను రావాల్సిన బకాయిలు చెల్లించకపోతే దీనికి మేము చట్టపరమైనటువంటి ఫిర్యాదులు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే కారణమయ్యారు వారి వ్యక్తిగత ఖాతాల నుండి అకౌంట్ అమౌంట్ రికవరీ చేసి వరకు కావాల్సి రావాల్సిన బకాయిలు చెల్లించాల్సిందిగా మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.